Yeah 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 everything under control. Will call you back. Please please leave the way. I will let you know please. In twenty four hours we will catch a gangster. I cannot tell you anything more. మీరు
Good morning sir.
నమస్తే సార్.
ఏదో తెలుగు ఛానల్ అన్నారు కదా, కార్లో వెళ్తూ ఇంటర్వ్యూ తీసుకుంటే ఓకేనా?
అవును సార్, పీటీవీ.
Proceed the check.
A C P sir కొంచెం ఇటు జరగండి. Rolling sir.
Sir, మీరు ఇరవై నాలుగు గంటల్లో గ్యాంగ్స్టర్ని పట్టుకుంటామన్నారు కదా, ఎవరు సార్ అతను?
ఇలాంటి విషయాలు మాకంటా ముందు మీకు ఎలా తెలిసిపోతాయో నాకు అర్థం కావట్లేదు. ఎనీవేస్, కన్ఫర్మ్ అయ్యాక నేనే మీకు చెప్తాను.
కిట్టుబాయిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు సార్?
కిట్టు బాయ్ని టార్గెట్ చేస్తున్నాను మీకు ఇలా. ఏయ్, ఎవరు మీరు? డ్రైవర్ గాడి రోకో. Who are you?
కిట్టుబాయిని ఎందుకు Target చేస్తున్నారు సార్?
ఎవరు మీరు?
Prakash, I B office Intelligence Bureau suspects Kittu Bhai.
Janaki, अभी अभी मैं अभी पहुंचा हूँ, यहाँ इन्फॉर्मेशन देने के लिए मना कर रहे हैं।
ఆఫీసర్స్, తన యాక్టివిటీస్ అడ్డు వచ్చాడని చెప్పి ఏసీపీ శ్రీనివాస్ని, తనకి కాంపిటీటర్స్గా ఎదుగుతున్నటువంటి నడియావాల బ్రదర్స్ని చంపి ఢిల్లీ మీద పట్టు సాధించాడు కిట్టుభాయ్.
Welcome dad.
My son. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. మీ పని మీరు చేయండి, ఫలితం గురించి ఆలోచించకండి. ఎవడెవడికి ఎప్పుడెప్పుడు ఎంతెంత ఇవ్వాలో నేను డిసైడ్ చేస్తా. మొదటిసారి జైలుకి వెళ్ళినప్పుడు భగవద్గీత ఇచ్చారు, మొత్తం చదివేశా. <laughs> ఏ పనిలోనైనా ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. నేను రచ్చ గెలిచాను. ఇప్పుడు ఇంటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి, అంటే ఇండియా మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
మనకెలాగో దేశం మీద భక్తి లేదు, దేవుడి మీదైనా ఉండాలిగా. క్యాబే ఖతం కర్దన సాలకు జస్ట్ ఫినిష్. సో గాయ్స్, మన దందాలో పెట్టుబడే భయం, భయపెట్టలేని వాడు భాయ్ అవలేడు. So what I'm trying to say,
नहीं चाहिए तुम्हारा దందా. ఢిల్లీ హమారా హై, దాన్ని మాకు వదిలేయ్. నీ నేటివ్ ప్లేస్ హైదరాబాద్ కదా, ఢిల్లీలో నీకీ ఏంట్రా పని? हाँ भाई, बोल दिया साले को, मैं बाद में फोन करता हूँ.
నువ్వు డాడ్, వీడిని ఇక్కడే లేపేసి బాడీ ఢిల్లీ పంపిస్తాను.
no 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 no. Technology పెరిగిపోయి ఇలాంటి గన్స్తో క్షణాలు చంపేస్తున్నాం. అందువల్ల చావంటే భయం లేదు, బ్రతుకంటే విలువ లేదు. ఏం తాగుతున్నావు నాన్న, ఎక్కువ మాట్లాడుతున్నావు? ఈ దందాలో పుట్టినూరు కాదురా నేటివ్ ప్లేస్, ప్రూవ్ చేసుకున్న ఊరే నేటివ్ ప్లేస్. ఆ లెక్కన హాంకాంగ్, బ్యాంకాక్, ముంబై, ఢిల్లీ మొత్తం నా నేటివ్ ప్లేస్లే. ఇంకెవరికైనా నా నేటివ్ ప్లేస్ గురించి డౌట్ ఉంటే చెప్పండి, క్లియర్ చేస్తాను. మిగతా వాళ్ళు వెళ్ళి వాళ్ళు పని చూసుకోవచ్చు. అరే వీటిని ముక్కలు ముక్కలుగా నరికి చేపలు కేసేయండి రా. హలో.
ఏ కిటు, నా బ్రదర్ సేఫ్ గా ఇండియా రావాలి, లేకపోతే ఏం జరుగుతుందో చూసే ఉంటావు. ఇంకా క్లియర్ గా కావాలంటే మన ఏసీపీ శ్రీనివాస్ సాబ్ చెప్తాడు.
కిట్టు, నువ్వు నీ మనుషులు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఢిల్లీకి వచ్చి నాకు సరెండర్ అవ్వాలి. లేకపోతే మాత్రం.
డాడ్, వాడు మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చాడు. ఢిల్లీ వెళ్ళటానికి నాకు ఫోర్ అవర్స్ చాలు. I will handle it.
ఇక నుంచి ఢిల్లీ ఒకటే కాదు, ఎంటైర్ నార్త్ ఇండియా మీద గ్రిప్ కోసం ట్రై చేస్తాడు. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కేవలం కిట్టుబాయిని పట్టుకోవడం కోసం రిక్రూట్ చేయబడ్డారు. Mister Mansingh.
Yes sir.
आप बिहार देख लीजिए.
Ji sir.
Inspector Harshvardhan and team.
Yes sir.
आप U P. Krishnakant and team.
Yes sir.
Assam, Delhi मैं देखता हूँ. Mister Ram Gupta and his team will assist me.
Okay sir.
So officers, except Delhi team everybody can leave now. But remember one thing, हमें किट्टू भाई को जिंदा पकड़ना चाहिए. వాడి దగ్గర చాలా మంది ప్రముఖుల జాతకాలు ఉన్నాయి. సో వాడిని మనం ప్రాణాలతో పట్టుకోవాలి. All the best guys.
Thank you sir.
Chandni చౌక్లో case అనే వాడితోటి కిట్టుబాయికి లింక్ ఉందనే ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాడికి నిజంగానే లింక్ ఉందా లేక కిట్టుబాయ్ పేరు చెప్పి బిల్డర్స్ని కాంట్రాక్టర్స్ని బెదిరిస్తున్నాడని తెలియాలి. రేపు వాడు ఒక సెటిల్మెంట్ చేయబోతున్నాడు. మీరు అండర్ కవర్ ఆపరేషన్ చేయాలి. Mister Gupta you lead the team.
sir,
మీ టీంలో రిషిని కూడా చేర్చుకోండి. అన్నట్టు రిషి ఎక్కడ?
కొత్తగా రిక్రూట్ అయిన ఆఫీసర్స్ కి ట్రైనింగ్ ఇస్తున్నాడు కదా. జమ్ ఆఫ్ ఏ గాయ్. వాడు నాకు ఇంతప్పటి నుంచి తెలుసు. వాడి గట్స్, వాడి స్పీడు, ఆ ట్రైనింగ్ లో అందరూ వాడిని mirapakay అని పిలిచేవారు. What's wrong with you Mister Gupta?
మీరు మీ భ్రమలో.
What you mean?
మరేంటి సార్, వాడు పేరుకి ఆఫీసర్ కానీ పెద్ద ఆవారాగాడు. ఇరవై నాలుగు గంటలు అమ్మాయిలు గోలే. మీరు ఏ ఇంట్రడక్షన్ ఊహించుకున్నా నాకు తెలియదు కానీ నా ఊహ కరెక్ట్ అయితే ఆడు ఇప్పుడు ఎక్కడ ఉంటాడో తెలుసా?
ఎక్కడ?
Thank you sir, thank you so much, thank you so much sir.
Okay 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 oh okay
చీ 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 కామాంధుడు. ఆడది కనబడితే చాలు బుద్ధి బానించుకోడు.
okay.
నన్ను చూసి మీరు నేర్చుకోండి.
ఏరా గుప్తా, కళ్యాణ్ డామినేట్ చేద్దామనా?
సీనియర్ని పలకరించే పద్ధతి ఇదేనా? రాగానే good morning sir, what is the work sir అని అడగవా?
ఏంట్రా తొక్కలో సీనియరు, వీడు సీనియర్ ఎలా అయ్యాడో తెలుసా?
రై ఫ్లాష్ బ్యాక్లు వద్దు, మ్యాటర్కి వద్దాం.
సరే ఏడు.
రేపు చాందినీ చౌక్లో డీల్ జరగబోతున్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. కేశుబాయ్ అనే గ్యాంగ్స్టర్ ఏదో మతలబు చేస్తున్నాడని తెలిసింది. నువ్వు పానీపూరి బండి పెట్టుకుని ఆ గెటప్లో ఉండు, నేను రేబాన్ గ్లాసెస్ పెట్టుకుని ఓ కస్టమర్లో వస్తా.
ఒరే గుప్తా, ఇద్దరు పక్క పక్క నిలబడదాం రా. ఎవరికి పానీపూరి సూట్ అవద్దో, ఎవరికి రేబాన్ సూట్ అవద్దో మీరే తేల్చండి రా.
రేయ్, ఈ మిషన్ సీనియర్గా నేను లీడ్ చేస్తున్నాను, నువ్వు పానీపూరి బండి పెట్టుకుని వస్తున్నావు. That's it, that's it. కైసా high,
మీరేంటి గెటప్ ఏంటి చూడలేకపోతున్నాం బాబు.
మొత్తం సెటప్ ఏ మందైనప్పుడు గెటప్ they ఉందిరా. అయినా సీనియర్ కదా, ఇవన్నీ తప్పవు. బచ్చి జాయితో పైసా లేకే ఆవ్. కిట్టు బాయ్ కిట్టు బాయ్ కు కుమాయే. అయినా టైంకి రాలేదు చూసావా?
టైమింగ్ నోడు ఏ టైంకి వచ్చినా బాగానే ఉంటుంది సార్.
అమ్మో నా కొడుకు ఇక్కడ కూడా ఫిగర్తో వచ్చాడు.
అది సార్ టైమింగ్ అంటే.
ఏంట్రా ఆడి టైమే, ఈసారి మన గన్న పట్టినప్పుడు చూడ మన టైమే.
గన్నుంటే సరిపోదురా, పోలీస్ అన్నాక గట్స్ కూడా ఉండాలి. అయినా ఈ గెటప్ నీకు కరెక్ట్ గా సెట్ అయిందిరా. సరిగ్గా కాన్సన్ట్రేట్ చేస్తే రోజుకు వెయ్యి రూపాయలైనా వర్కౌట్ అవుతుంది. కావాలంటే మాట పెద్ద అని చెప్తాను, నువ్వు ఇలాగే ఫిక్స్ అయిపోరా.
ఈ ఏరియాలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, కాస్త అలర్ట్గా ఉండు.
స్ట్రాంగ్ ఎమోషన్ లేనిదే ఫైట్ చేయలేను రా. అలర్ట్గా ఉండాలంటే కష్టమే మరి. ఈ మాత్రం ఎమోషన్ ఉంటే చాలరా నాకు.
అనవసరంగా చంపేశాడు. ఎంత చెప్పినా వినలేదు. అసలు ఎప్పుడెప్పుడు డ్యూటీ దిగిపోదాం అన్నట్టుగా ఉంటాడు సార్.
నువ్వు చెకింగ్ చేయాలి కదరా.
Yes sir.
మరి మసాజ్ చేస్తావేంటి?
ఎంతసేపు బ్యూటీ మీద ఉన్న శ్రద్ధ డ్యూటీ మీద ఉండదు sir.
Good morning sir.
Very good morning gorgeous, looking great.
Thank you.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎలా పుట్టేశావే? ఎలా? నా కోసమేనా?
ఏంట్రా ఈ అమ్మాయిని కూడా?
జాయిన్ అయ్యి వన్ వీక్ కూడా అవ్వలేదు అప్పుడే.
Rishi sir, chief is calling you.
Doll call me Rishi. సారేంటి కొత్తగా?
నానా కష్టాలు పడేదేమో మేము, ప్రమోషన్ ఏమో వాడికి.
కష్టాలు పడితే ప్రమోషన్ రావురా, కష్టపడితే వస్తాయి.
మాకు తెలుసులే.
తెలిస్తే ఎందుకు ఎడుతావు నువ్వు?
ఏంటి ఈ మధ్య క్రిమినల్స్ వెంట పడ్డం మానేసి అమ్మాయిల వెంట పడుతున్నావంట, నిజమేనా?
ఏరా పిత్తేసావా? ఏది కడుపులో దాచుకోమే, రావటం కంపు చేసేయటం. అసలు ముందు నిన్ను లేపేస్తే.
ఏ రిషి, Stop that nonsense. నీ సీనియర్ ఎలాగైనా బిహేవ్ చేసేది?
నన్నే ఉంది సార్, మొన్న మిమ్మల్ని కలిసేస్తున్నాడు. మిమ్మల్నే
గుప్తా ఓయ్ ఓయ్ గుప్తా
సార్.
గుప్తా, నువ్వు ఒకసారి బయటికి వెళ్ళు.
సార్ వీడికంటే నేను సీనియర్ని, వీడిని వదిలేసి నన్ను
సీనియరు కాబట్టి ముందు నువ్వెళ్ళు, నీ తర్వాత వాడు వస్తాడు.
<laughs> అయితే ఓకే సార్.
అనాథగా ఉన్న నిన్ను పెంచి పెద్ద చేసి పోలీస్ ఆఫీసర్ని చేస్తే నన్నే లేపేస్తానంటావురా?
ఆ మరి లేపాక పెళ్ళై పిల్లలు ఉన్న ఆఫీసర్లు అందరికీ ఉమెన్స్ కాలేజ్ దగ్గర డ్యూటీలా? ఏమి అనుభవించని అలాంటి వర్జిన్ బ్రహ్మచారులకి చేజ్లు, ఎన్కౌంటర్లు, ఫైట్లా? వామ్మో వామ్మో, బుల్లెట్ దిగిపోతే లేక ఎన్నకైనా పోతే who is the responsible sir? Who is the responsible అడుగుతున్నాను నేను.
అంటే ఏంట్రా ఇప్పుడు నీకు వయసు గుర్తొచ్చిందా?
వచ్చిన వయసు కాస్తనే పొన్నాను ఆల్రెడీ, ఇప్పుడు బూతులేదులే మళ్ళీ.
అంటే నేను నీకేం చేయలేదా?
ఏం చేసావు? నా ఇడు కుర్రోళ్ళందరూ బైకుల మీద జుయ్యో జుయ్యో అని వెళ్తుంటే నువ్వు నా చేతిలో ఏ పెట్టావు?
రేయ్, ఏం చేస్తున్నాను? తాట తీస్తా, చేయి మర్చింగా.
కుర్రోళ్ళంతా మైనే ప్యార్ కియా, హమ్ ఆప్కే హై కౌన్, దిల్ వాలే దుల్హనియా లే జాయేంగే లాంటి సినిమాలు చూస్తుంటే నువ్వు నాకేం చూపించావు, నువ్వు నాకేం చూపించావు?
అవన్నీ కష్టాలనుకుంటే ఎలారా? Sweet memories.
అవునవును, ఆటోగ్రాఫ్ నాది, స్వీట్ మెమరీస్ అన్ని నీ. నా టీనేజ్ లైఫ్ అంతా నీ క్యారేజ్ మోయటం సరిపోయింది నాకు.
డ్యూటీ మీద శ్రద్ధలేని నీలాంటి వాళ్ళు నాకు అనవసరం. You are suspended.
Suspend ఏంటి?
Just get out. Out.
Hats off sir, కొంచెం లేట్ అయినా సూపర్ డెసిషన్ తీసుకున్నారు.
Hello sir.
ఎలా ఉన్నావు కుమార్?
బాగున్నాను సార్.
నువ్వు నాకు ఫేవర్ చేయాలి.
భలేవారు సార్, ఈ జాబు ఈ లైఫ్ మీరు పెట్టిన భిక్ష. చెప్పండి సార్ ఏం చేయాలో. మన రిషిగాడా?
వన్ థింగ్ కుమార్, ఈ విషయం నీకు నాకు మధ్యనే ఉండాలి.
అలాగే సార్, ట్రస్ట్ మీ.